Hi అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను చూపించబోయే recipe simple and tasty tomato masala oats. బ్రేక్ఫాస్ట్కి ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ, హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఎందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కగానే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కగానే హాఫ్ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడగానే చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ వేసుకొని 2 నిమిషాలు మగ్గించుకోండి. అవి బాగా వేగాక అందులో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోగానే అందులో చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న 4 పచ్చిమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు, పావు స్పూన్ పసుపు, అర స్పూన్ ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న 3 మీడియం సైజ్ నాటు టొమాటోలు వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని టొమాటోల్ని 2 నిమిషాలు మగ్గనివ్వండి. 2 నిమిషాల తర్వాత మూత తెరిచి టొమాటోలు మగ్గాయో లేదో చూసుకోండి. టొమాటోలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని మనం ఏ కప్పుతో అయితే ఓట్స్ తీసుకుంటామో అదే కప్పుతో 4 కప్పులు వాటర్ని తీసుకొని టొమాటోల్లో పోసుకోండి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని మూత పెట్టుకొని వాటర్ని బాగా మసలనివ్వండి. ఎసరు ఈ విధంగా బాగా మసులుతూ ఉన్నప్పుడు ఇందులో 1 కప్పు ఓట్స్ వేసుకొని ఉండలు కట్టకుండా బాగా కలుపుకోండి. ఓట్స్ వేయగానే కలుపుతూ ఉండండి, లేకపోతే ఉండలు కడుతుంది. ఓట్స్ ఈ విధంగా ఉడుకుతూ ఉన్నప్పుడే పావు స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోండి. మీ ఇష్టం, కారం ఎక్కువగా తినాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు, తక్కువగా తినాలి అనుకున్న వాళ్ళు తగ్గించైనా వేసుకోవచ్చు. ఇందులో నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి పావు స్పూన్ మాత్రమే వేసుకుంటున్నాను. ఇలా కలుపుకొని ఓట్స్ దగ్గర పడేంత వరకు స్టవ్ మీద ఉండనివ్వండి. ఓట్స్ ఈ విధంగా దగ్గర పడగానే ఇందులో పావు స్పూన్ మిరియాల పొడి, అర స్పూన్ గరం మసాలా, అర స్పూన్ సాంబార్ పొడి వేసుకొని మొత్తం ఒకసారి మళ్ళీ కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో అరకట్ట కొత్తిమీర తరుగు కాడలతో సహా ఇందులో వేసుకొని మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఓట్స్లో ఉన్న వాటర్ పూర్తిగా ఎనికిపోకుండానే స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసుకోండి. అంతే, వేడి వేడి టొమాటో మసాలా ఓట్స్ రెడీ. చేసుకోవడం చాలా ఈజీ కదా, టేస్ట్ కూడా అద్దిరిపోతుంది. డైట్ చేసే వాళ్ళకు కూడా ఇది చాలా హెల్ప్ఫుల్ అండి. మరి నేను చూపించిన ఈ ఓట్స్ రెసిపీ మీకు నచ్చింది కదా, ఇంకా ఎందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.